ఈరోజు వీడియోలో June మంత్కి సంబంధించిన కరెంట్ అఫ్ఫైర్స్ అయితే మనం చూద్దామండి. సో June మంత్లో ఉన్నటువంటి కరెంట్ అఫ్ఫైర్స్ ఇప్పుడు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా యూజ్ అవుతాయి. సో కరెంట్ అఫ్ఫైర్స్ అయితే మనం చూద్దాము. సో ఇప్పటిదాకా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు, లైక్ చేస్తున్న వాళ్ళు, షేర్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. అయితే ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏ రోజు జరుపుకుంటాము? ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తానండి. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏ రోజు నిర్వహిస్తారు? May 31st. Every year May 31న ప్రపంచ వ్యతిరేక పొగాకు దినోత్సవాన్ని జరుపుకుంటారు. వన్, యశోద ఏఐ అనేది ఏ సంస్థ యొక్క చొరవ అని చెప్పి ఇచ్చారు. యశోద ఏఐ అనేది జాతీయ మహిళా కమిషన్కి సంబంధించినటువంటి చొరవ అని చెప్పవచ్చు. జాతీయ మహిళా కమిషన్ అనేది ఆన్సర్ అండి. నెక్స్ట్ వన్, టెలికాం రంగము మరియు అలాగే పౌరుల మధ్య గల సంబంధాన్ని పెంపొందించడానికి ప్రారంభించబడిన పథకం. టెలికాం రంగానికి పౌరులకు మధ్య సంబంధాన్ని పెంపొందించడానికి ఏర్పడిన పథకం పేరేంటి అంటే సంచార్ మిత్ర పథకం. సంచార్ మిత్ర పథకం. టెలికాం అనేది గుర్తుపెట్టుకోండి, అర్థమైపోతుంది. సంచార్ మిత్ర పథకం. బిట్టు, ఇటీవల వార్తల్లో కనిపించినటువంటి బీల్స్ గ్లేసియర్ ఏ దేశంలో ఉంది? వార్తల్లో కనిపించిన బీల్స్ గ్లేసియర్ అనేది ఏ దేశంలో ఉంది అని చెప్పి ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి స్విట్జర్లాండ్ అండి. స్విట్జర్లాండ్లో ఉంది. నెక్స్ట్ వన్, కృషి నివేష్ పోర్టల్ ప్రారంభించబడినటువంటి మంత్రిత్వ శాఖ ఏది? సో క్వశ్చన్ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. కృషి నివేష్ పోర్టల్ని ప్రారంభించిన మంత్రిత్వ శాఖ ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో కనిపించిన రాయ్గఢ్ కోట అనేది ఎక్కడ ఉంది అని చెప్పి ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే మహారాష్ట్ర. మహారాష్ట్రలో రాయ్గఢ్ కోట అనేది ఉంది. 2031లో మాస్టర్ ప్లాన్లో ట్రాన్సిల్ ఓరియంటెడ్ డెవలప్మెంట్ TDO, ట్రాన్సిల్ oriental development అనేది డెవలప్మెంట్ జోన్లో చేర్చినటువంటి భారతదేశంలో మొట్టమొదటి నగరం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి మీరట్ అండి. మీరట్ అనేది ఈ ట్రాన్సిల్ ఓరియంటెడ్ డెవలప్మెంట్ దాంట్లో అయితే చేరడం జరిగింది. నెక్స్ట్ వన్ ఏంటి అంటే వార్తల్లో కనిపించిన కేర్స్ జలసంధి ఏ రెండు సముద్రాలని కలుపుతుంది అని చెప్పి ఇచ్చారు. జలసంధి అనేది ఏ రెండు నీటి వనరులని కలుపుతుంది అని చెప్పి ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆంజోన్ సముద్రము అలాగే మరియు నల్ల సముద్రం, ఈ రెండింటి నీటి వనరులను అయితే ఈ కేర్ జలసంధి కలుపుతుంది. నెక్స్ట్ వన్ ఏంటి అంటే అరుదైనటువంటి తోట వనరులకు జాతి అయినటువంటి కలౌడ్స్ లైకింగ్ ఇటీవల ఏ ఈశాన్య రాష్ట్రంలో కనిపించింది అని చెప్పి ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే National Association of Software and Services Companies అనమాట. National Associate of Software Services కంపెనీస్లో తోటబల్లి జాతి అయినటువంటి కలౌడ్స్ జో లైకింగ్ అనేది కనిపించింది. ఎవరికైనా యూజ్ అవుతాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.